అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తున్నాను. ఇప్పుడు తర్వాత మన డైరెక్ట్ సార్ మాట్లాడదా ఇంకేదైనా?
గారు మనోహర్ రెడ్డి సార్ గారికి మరియు సార్ మెంబర్ వచ్చిన
జరిపించిన రాము సూపర్ గా టోర్నమెంట్.
Thank you, thank you అన్న. కొద్దిలో విన్నర్ మిస్ అయ్యారు అన్న. పెద్దమ్మల్ కెప్టెన్ అంజీ సారీ.
మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సార్ గారికి మరియు వాళ్ళ ఎంబడి ఉన్నటువంటి నాయకులందరికీ శుభ సాయంత్రం, మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ చెంగోల్లో విలేజ్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అంటే చుట్టుముట్టు ఆడినాం కానీ మండల ఆడితే ఏమవుతుండే, జరిగేది 50,000 టోర్నమెంట్. వాళ్ళు ఖర్చు పెట్టి లక్ష టోర్నమెంట్ పెట్టేసి మిగతా ప్లేయర్లు పిలుచుకొచ్చి ఆడిపించేవాళ్ళు. రామన్ ఏం చేసినట్టే ఓన్లీ విలేజ్ టైం కాబట్టి విలేజ్లో 11 మంది అంటే ఒక 5-6 మంది మంచిగా ఆడేవాళ్ళు ఉంటారు. మిగతా 6 మంది గిట్ట వాళ్ళ గిట్ట పార్టిసిపేట్ అయ్యి ఆడే అవకాశం చాలా thanks అన్న రామన్న, చాలా thank you.
ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఒకవేళ ఆన్లైన్ లో స్కోర్ చేయడం జరిగింది sir. Man of the match Ramu Peddemul అన్న తొందర రావాలి దయచేసి. Best batsman Shekhar Chengol, best bowler Anji Peddemul వచ్చి ఆడడం జరుగుతుంది.
Congratulations.
మీరు అందరు అక్కడ వాళ్ళు రాదు, ఫోటో రాదు.
బహుమతి ప్రదానం మీకు అందరికీ కంగ్రాచులేషన్స్.
ఒక దగ్గరికి కూర్చి చెంగోలు గ్రామానికే ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చి మండలానికి ఒక ఆదర్శంగా ఇట్లా ఉండాలని చూపించినటువంటి సోదరుడు రాము యాదవ్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ డిసిసిబి వైస్ చాలా మటుకు ఈ ప్రోగ్రాం చూస్తున్నా. కానీ రాము చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఆడి ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులే ఆడాలి, వేరే గ్రామం నుంచి చాలా మటుకు ఒక గ్రామం నుంచి ఆడుతుంటే కూడా ఏదో వాళ్ళు ఎక్కడి నుంచో మళ్ళీ ప్లేయర్స్ తీసుకొస్తారు. అందుకే నాకు డౌట్ వచ్చి నేను ఎంబడి అడిగినా, మీ గ్రామస్తులైనా ఇంకెవరన్నా చెప్పి, లేదు 100% మా గ్రామం నుంచి పెద్దేములు అంటే పెద్దేములు వాళ్ళని ఆడుతున్నాం, గుంతబాసుపల్లి అంటే గుంతబాసుపల్లి ప్లేయర్సే ఆడుతున్నాం అని చెప్పడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆ విధంగా చేయడంలో వాళ్లకు ఒక టీం స్పిరిట్గా వస్తుంది, వాళ్ళకు కూడా మేము మా సంకల్పము మా బలమేందో తెలుస్తుంది. ఎవరో ఎవరినో తీసుకొచ్చి మేము వాని వల్ల గెలిచినాము అనేది వీళ్ళు నిరుత్సాహం ఎప్పటికీ నిరుత్సాహమే ఉంటుంది. కనుక ఒక మంచి ఉద్దేశంతో చేపట్టినందుకు నేను ప్రత్యేకంగా రామును అభినందిస్తూ, ముఖ్యంగా ఒక 17-18 రోజుల నుంచి ఒక దగ్గరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక చిన్న మన గడబడికి ఒక కబడ్డీ ఆడితేనే సాయంత్రం వరకు మనం కొట్లాడుతుంటాం. కానీ ఏ చిన్న ఇన్సిడెంట్ లేకుండా అందరి మన్ననలు పొంది ఒక మంచి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఈ మ్యాచ్ చూస్తుంటే కూడా ఒక మంచి టీమ్ స్పిరిట్ తోని ఓడిన వారు ఎక్కడ కూడా తగ్గకుండా, మీరు తక్కువ అనుకం కాదు, మంచి ఓడిపోయినా కానీ లాస్ట్ వరకు బిగ్ ఫైట్ ఇచ్చిండ్రు. అంటే ప్రతి లాస్ట్ బాల్ వరకు ఉత్సాహంగా తీసుకుపోయినందుకు గుంతబాస్పల్లి, మిట్టబాస్పల్లి, గుంతబాస్పల్లి వారికి కూడా ప్రత్యేకంగా మీరు ఎక్కడ కూడా తగ్గలేరు. ప్రతి ప్లేయర్ కూడా ప్రతి బాల్ని కూడా మేము గెలవాలని ఒక కసితో ఆడినందుకు మీకు ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రోజు ఓటమిని రేపు గెలుపుగా ఖచ్చితంగా తీర్చుకుంటారని చెప్పి చేస్తారని చెప్పి కూడా మీకు అభినందన తెలుపుకుంటూ, పెద్దేముల వాళ్ళు కూడా ఎక్కడ కూడా తగ్గకుండా ఏ బాలు మంది ఒక టీమ్ స్పిరిట్ తో ఆడి విజయాన్ని సంకల్పించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటూ, మీరందరూ కూడా ఇదే టీమ్ స్పిరిట్ తోని ఈరోజు ఆడి దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా 43 మంది కూడా, 43 మంది సభ్యులు కూడా, 43 జట్లు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యే టీమ్స్ అందరు కూడా ఎక్కడ ఓటమి చెందిన వాళ్ళు మీరు ఇదిగా కాకుండా ఈ రోజు ఓటమి రేపు గెలుపుకున్న దిశలో మీరు వెళ్ళాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.